హైదరాబాద్ చింతల్ పద్మానగర్ ఫేజ్ టూలోని శ్రీ సాయిరాం మందిరంలో గురు పూర్ణిమ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బాబాకు పంచామృత గంధోదక భస్మోదక అభిషేకం నిర్వహించారు. అష్టోత్తర కలశాభిషేకం అనంతరం బాబాను సుందరంగా అలంకరించారు. లక్ష సాయినామ సహిత పుష్పార్చన చేశారు. బాబాను సుందరంగా అలంకరించి పల్లకీలో కొలువుదీర్చి ఆలయ ప్రాంగణంలో ఊరేగించారు.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి ప్రభు, జగతికి మూలం నీవే ప్రభు. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా.
షిరిడీ వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబర అవతారం, నీలో సృష్టి వ్యవహారం.
షిరిడి వాస సాయి.
బాబావారి ఆలయంలో హారతి దగ్గర నుంచి మంగళ స్నానం దగ్గర నుంచి అన్నీ అతి వైభవంగా జరిగింది. ఈరోజు ఉదయం నుంచే భక్తులు చాలా తండోపతండాలుగా ఆలయం జర రావడం జరుగుతుంది.